జై శ్రీరామ్. అనగనగా ఒక ఊరిలో ఒక చెట్టు ఉన్నది. చెట్టు మీద రెండు కాకులు గూడు కట్టుకుని ఉన్నవి. దాంట్లో ఒక కాకి గుడ్లు కూడా పెట్టింది. అవి చాలా సంతోషంగా ఉండేవి.
రెండు.
కాకిలకి ఆకలేసి ఏమన్నా విత్తనాలు తెచ్చుకుందామని బయటికి వెళ్ళాయి. చెట్టు కింద నుంచి పాము ఇదంతా గమనిస్తూ ఉన్నది. అప్పుడు ఇలా అనుకుంది పాము, నేను ఈ చెట్టు కింద నివాసం ఉంటే ఆ కాకిలు రెండు బయటికి వెళ్ళినప్పుడు నేను ఆ గుడ్లని తినేయచ్చు కదా అని ఆలోచిస్తుంది. బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు కదా, ఇక్కడే ఉంటే బాగుంటుంది అని ఆలోచించి చెట్టు కిందే నివాసం ఏర్పరచుకుంటుంది. ఒకరోజు కాకిలు రెండు బయటికి వెళ్ళిన సమయాన్ని చూసి ఆ చెట్టు పైకి వెళ్ళి ఆ గుడ్లని తినేస్తుంది. బయట నుంచి కాకిలు రెండు వచ్చేసరికి గుడ్లు చాలా తక్కువ కనిపిస్తాయి. ఇదేంటి, మా గుడ్లు చాలా ఎక్కువ ఉండాలి కదా, ఇన్నే ఉన్నాయని రెండు కాకులు చాలా ఏడుస్తాయి. కిందున్న పాము పుట్టని చూస్తాయి. ఆహా, ఇదంతా పాము పనే, అది చాలా పెద్దగా ఉంటుంది, దాన్ని ఏం చేయగలుగుదాం, నా గుడ్లను ఇలాగే తినేస్తూ ఉంటుంది. అయ్యా దేవుడా, ఇదెక్కడ కష్టం వచ్చిందని అనుకుని అప్పుడు వాళ్ళిద్దరికీ బాగా స్నేహితురాలైన నక్క దగ్గరికి వెళ్ళాలనుకుని అక్కడికి వెళితే నక్క ఏదో ఒక సలహా ఇస్తుంది, చాలా తెలివైందే అనుకుని నక్క దగ్గరికి రెండు కాకులు వెళతాయి. ఏడుస్తూ రెండు కాకులు నక్క దగ్గరికి వెళ్ళాయి. నక్కతో జరిగిందంతా చెప్పాయి. నక్క జరిగిందంతా విని ఇలా చెప్పింది, బాధపడకండి స్నేహితులారా, మీకు నేను ఒక మంచి సలహా ఇస్తాను. మన అడవి దగ్గరలో రాజుగారి ఇల్లు ఉన్నది. రాణిగారు చెరువు దగ్గర స్నానానికి వెళ్ళినప్పుడు ఆభరణాలన్నీ తీసి ఒక గట్టు మీద పెడుతూ ఉంటారు. మీరు ఆ సమయానికి వెళ్ళి ఆ నగను తీసుకువచ్చి ఆ పామున్న పుట్టలో వెయ్యండి. జరిగేది మీరే చూస్తారు కదా, ఏమవుతుందో అని చెప్పింది నక్క. నక్క మాట విన్న కాకిలు రెండు చాలా సంతోషంగా ఇంటికి వస్తాయి. కాకిలు రెండు బాగా ఆలోచించుకుని రేపొద్దుట మనము రాణిగారి దగ్గరికి వెళ్ళి నగ తీసుకురావాలని అనుకుంటుంది. అనుకున్నట్టే తర్వాత రోజున దాంట్లో ఒక కాకి రాణిగారు స్నానానికి వెళ్ళే సమయాన్ని చూసి ఒక ఆభరణాన్ని తీసుకువస్తుంది. పాము ఉంటున్న నివాసంలోకి ఆ నగని వేస్తుంది. ఇదంతా రాజుభటులు చూసేలా చేస్తుంది.
ఇదంతా గమనించిన భటులు చెట్టు దగ్గరికి వచ్చి చెట్టు కింద ఉన్న పాము నివాసాన్ని మొత్తం తవ్వి పాముని తీసి చంపి ఆ నగను తీస్తారు. ఆ కాకిలు రెండు మళ్ళీ గుడ్లు పెట్టి చాలా సంతోషంగా ఉన్నవి. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్దవారితోటి వచ్చినా మనం తెలివిగా ఆలోచించి ఎంత కష్టం నుంచైనా బయటికి రావచ్చు. ఉపాయంతో అపాయాన్ని జయించవచ్చు. ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి.
శ్రీరామరక్ష.